సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు. వాళ్ళు వీళ్ళని చూడట్లేదు, అందిన కాడికి దోచేస్తున్నారు, ఎవరినైనా ఇట్టే మోసం చేసేస్తున్నారు. తాజాగా సైబర్ నేరగాళ్ల వలలో ఏకంగా ఒక ఎమ్మెల్యే ఇరుక్కున్నారు. ఆయన ఎవరో కాదు, కావలి ఎమ్మెల్యే. కావలిలో సైబర్ నేరస్తుల పంజాకు స్థానిక ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి ప్రభావితమయ్యారు. ఆయనకు చెందిన ఖాతాలోంచి ఏకంగా 23 లక్షలు దోచేశారు. సైబర్ నేరస్తుల ట్రాప్లో ఆయన ఎలా బుక్ అయ్యారు అనేది చాలా విచిత్రంగా ఉంది. కావలి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న కృష్ణారెడ్డికి ఇటీవల ఆయన ఫోన్లోని వాట్సాప్కు ఒక ఏపీకే ఫైల్ వచ్చింది. ఆర్టీఏ బకాయిలు చెల్లించే లింక్ అందులో ఉంది. దీంతో తమ కంపెనీలకు చెందిన వాహనాలకు సంబంధించిన పెండింగ్ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది అనే భావంతో ఆ ఏపీకే ఫైల్ మీద ఆయన క్లిక్ చేశారు. ఆ తర్వాత సిమ్ బ్లాక్ అయింది. వెంటనే హైదరాబాద్లోని ఆధార్ విజిలెన్స్ విభాగం ముందు ఈ అంశాన్ని తీసుకెళ్లారు. సదరు సిమ్ దాదాపు 25 రోజుల తర్వాత యాక్టివేట్ అయింది. తీరా మొబైల్ ఓపెన్ చేసి చూస్తే 2 వారాల వ్యవధిలో ఎమ్మెల్యేకు చెందిన 2 బ్యాంకు ఖాతాల నుంచి దశల వారీగా 23 లక్షల వరకు దోచేశారు అనే విషయం గుర్తించారు. దీంతో ఆయన సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందుబాటులోకి వచ్చిన సాంకేతికతతో దూసుకెళ్తున్న సైబర్ బందిపోట్లు వాట్సాప్లో చూసిన వెంటనే క్లిక్ చేయాలనే భావన కలిగే అంశాలతో ఏపీకే ఫైల్ పంపడం, వాటిని క్లిక్ చేసిన వెంటనే మన ఫోన్ యాక్సిస్ వాళ్ళ చేతికి వెళ్తుంది. దీంతో మన ఫోన్లో ఉన్న బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు దోచేస్తారు. ఇది ఒక ఎమ్మెల్యేకే తప్పలేదు అంటే ఇంకా సాధారణ వ్యక్తుల పరిస్థితి ఏంటి? సో చాలా అలర్ట్గా ఉండాలి. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, ఈ స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరిగిన తర్వాత ప్రయోజనం ఎంతవరకు ఉందో తెలియదు, కానీ ఇలాంటి నష్టాలైతే చాలా వరకు పెరిగిపోతున్నాయి. దయచేసి స్మార్ట్ ఫోన్ వినియోగించే వాళ్ళు ఇలాంటి అనవసరమైన మెసేజ్లు, ఏపీకే ఫైల్స్ వచ్చినప్పుడు దయచేసి వాటిని ఇమీడియట్గా డిలీట్ చేసేయడం బెటర్. వాటిని క్లిక్ చేశారు అంటే మీ కొంప గొల్లే.